Hello friends, welcome to my channel. ఇవాళ మనం మాట్లాడుకుందాం, మీ అమ్మాయి పెళ్ళి కుదిరింది అనుకోండి. అంటే ఇవి అప్పుడప్పుడు చెప్తుండాలి, జస్ట్ పెళ్ళవ్వంగానే కాదు. సో కొంచెం మనం చేద్దాము అనుకున్నప్పుడే ఏదో ఒక వంకతోటి మనం వాళ్ళకి చెప్తూ ఉండాలి. ఫస్ట్ విషయము ఏంటి అంటే, ఫస్ట్ సూత్రం అంటే ఇవి చెప్తూ ఉంటే ఏంటంటే వాళ్ళలో ఒక పాజిటివ్నెస్ అనేది ఏర్పడుతుంది. ఇప్పుడు ఈ సీరియల్స్ ఇవన్నీ చూసేసరికి అత్త అనంగానే పెళ్లి చేసుకునే అమ్మాయికి సంతోషంతో పాటు ఒకలాంటి భయం కూడా ఉంటుంది. అత్త అంటే ఒక ఆపోజిట్ క్యారెక్టర్, నన్ను అటాక్ చేసే క్యారెక్టర్ అన్నట్టు క్రియేట్ చేయబడ్డాయి సీరియల్స్. కానీ అందరూ అలా ఉండరు కదా, బయట ఎంతో చక్కగా చూసుకునే వాళ్ళు ఉంటారు. సో పెళ్లి చేసుకునే అబ్బాయి అంటే ఇష్టంగా ఉంటుంది, వాళ్ళ మదర్ అత్తగారు అంటే భయంగా ఉంటుంది. ఇవన్నీ క్రియేట్ చేసింది నైంటీ నైన్ పర్సెంట్ మన సీరియల్సే. అత్త అంటే ఒక విలన్ క్యారెక్టర్, అలా ఏమీ ఉండదు. సో మనం పాజిటివ్నెస్ అనేది పిల్లలకి నేర్పించాలి. ఫస్ట్ అమ్మాయికి ఏం చెప్పాలి అంటే, మనం ఇంట్లో అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఉంటారు కదా. సో ఒకే ఇంట్లో ఇప్పుడు తల్లిదండ్రి ఒకళ్ళే, ఇల్లు ఒకటే. ఇప్పుడు మా ఇల్లు ఉంది, ఇంట్లో ఉండే వాళ్ళందరికీ ఒకటే ఇల్లు, ఒకే రకమైన ఫుడ్, ఇంట్లో ఉండే అన్నదమ్ములకి ఒకే రకమైన తల్లిదండ్రి, అంతా సేమ్ ఇచ్చినా కూడా ఈ ఇంట్లో నివసించే వాళ్ళు ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క రకమైన మనస్తత్వం ఉంటుంది. అంటే తోబుట్టువుల్లో కూడా even though parents same food, same kind of affection, same అన్నీ ప్రొవైడ్ చేసినా కూడా అన్నదమ్ములిద్దరికీ రెండు డిఫరెంట్ నేచర్స్ ఉంటాయి. అంటే ఒకే ఇంట్లో ఒకే వాతావరణంలో పెరిగిన వాళ్ళకే ఇంత డిఫరెంట్ నేచర్ ఉంటే, ఎప్పుడో ఎక్కడో ఎక్కడో పుట్టి ఎవరింట్లోనో పెరిగిన ఒక అబ్బాయికి ఎందుకు ఈక్వల్ నేచర్ ఉంటుంది? మనం అనుకునేటట్టే అబ్బాయి ఉండడు కదా, ఖచ్చితంగా ఉండడు. అది ముందు చెప్పాలి. అంతేగాని ఊహించుకుంటున్నట్టే సినిమాలో హీరోలాగా గుర్రం మీద వచ్చేసి, లేదంటే రోజు సినిమాలకు తిప్పి రోషిక అట్లా ఏమీ ఉండరు. ఇంట్లో ఫాదర్ ఎలా ఉంటారో అలాగే ఉంటారు అని మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఏదో ఎక్స్ట్రాడినరీ క్వాలిటీస్ తోటి విపరీతమైన ఆలోచనలు, విపరీతమైన ఏమంటారంటే ఊహ ఊహాగానాల్లో ఉంటే అది అక్కడికి వెళ్ళేసరికి ఏమవుతుంది, కాంట్రాస్ట్ అయిపోద్ది. ఇంట్లో మన ఫాదర్ ఎలా ఉంటారు, మీ బ్రదర్ ఎలా ఉంటారు, అలాగే ఉంటాడు ఆ అబ్బాయి కూడా, ఇంకే ఏం ఎక్స్ట్రాడినరీగా ఉండడు అని చెప్పి మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి. అంటే ఇంట్లో తోబుట్టువులు ఎలా అయితే డిఫరెంట్ నేచర్తో ఉంటారో వచ్చే అతను కూడా మనం అనుకున్నట్టు ఉండడు, డిఫరెంట్గానే ఉంటాడు. సో పెళ్ళి అనేది ఒక ఇంటికి వెళ్తున్నప్పుడు అడ్జస్ట్మెంట్ అనేది కంపల్సరీ అని మనం చెప్పాలి. రెండవది, పెళ్ళవగానే చాలామంది ప్రతిరోజు గంటలు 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 ఫోన్ చేస్తారు.
అది దానివల్ల ఏమవుతుందంటే అభద్రతా భావం అనేది కలుగుతుంది. అసలు అమ్మాయిని అడ్జస్ట్ కానివ్వాలి. ఇటు పుట్టింటి వాళ్ళే కానీ లేదా మెట్టినింటి వాళ్ళే కానీ కొంచెం టైం ఇవ్వాలి. ఒక్క అమ్మాయి ఇంతమంది మధ్యలోకి వెళ్తుంది కాబట్టి తనకు కొంచెం టైం ఇవ్వాలి. గంటలు గంటలు ఫోన్ చేసి వెళ్ళిన రోజు నుంచి ఎలా ఉన్నావు ఎలా, అస్సలు మెయిన్ పాయింట్ ఏంటంటే ఎలా ఉన్నావు అని పుట్టింటి వాళ్ళు ఫోన్ చేయకూడదు. ఇప్పుడు పెళ్ళి కాకముందు మీ ఇంట్లో మీ అమ్మాయి ఉంది, మీ అక్కనో ఎవరన్నా ఫోన్ చేసి ఎలా ఉంటున్నావు అని అంటే ఎలా ఉంటుంది అంటే ఇంట్లో ఎలా ఉంటావు, ఇంట్లో ఎలా ఉంటే ఎవరో అంటే ఏమన్నా కష్టాలు ఉంటాయా అన్న సెకండ్ థాట్ అనేది మనం క్రియేట్ చేస్తున్నాం. ఎలా ఉన్నావు అంటే అంటే బాగుండొచ్చు బాగోకపోవచ్చు, ఈ రెండు మనం మైండ్లో క్రియేట్ చేస్తున్నాం. ఆ వర్డ్ అడగకూడదు అసలు. ఇప్పుడు మీ ఇంట్లో మీ అమ్మాయి ఉన్నప్పుడు ఎవరన్నా మిమ్మల్ని అడుగుతారా, లేకపోతే పిల్లని అడుగుతారా ఎలా ఉన్నావు అని అడగరు. ఎందుకంటే ఇంట్లో సేఫ్టీ ఉంటుంది, అన్ని విధాలు హ్యాపీగా ఉంటుంది కాబట్టి ఎవ్వరు కూడా ఎలా ఉన్నావు అని అడగరు. ఆ క్వశ్చన్ ఈ అమ్మాయిని అడగకూడదు అసలు. పెళ్ళైన తర్వాత ఎలా ఉన్నావు అనే క్వశ్చన్ అనేది అడగకూడదు. ఫస్ట్ ఏంటి, అన్నదమ్ములు అక్క చెల్లెలు ఎలా ఒక ఒక టైప్ ఆఫ్ స్వభావం ఉండదో వచ్చే అబ్బాయి కూడా ఒక టైప్ ఆఫ్ స్వభావం అనుకున్నట్టు ఉండడు. అది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, గంటలు గంటలు ఫోన్ చేయకూడదు, అడ్జస్ట్ కానివ్వాలి, టైం ఇవ్వాలి. థర్డ్ పాయింట్, వచ్చిన రోజే అన్ని పనులు చెప్పేసి అన్ని ఎక్స్ప్లెనేషన్ చేయకూడదు, చాలా టైం పడుతుంది సెట్ కావటానికి. సో అమ్మాయి మీద ప్రెషర్ అనేది వేయకూడదు. పేరెంట్స్ కూడా అడ్జస్ట్ అయిపోతున్నావా, అది చేస్తున్నావా, ఇది చేస్తున్నావా, ఆ అమ్మాయి అంతటి ఆ అమ్మాయే ఇంత చదువుకుంటున్నారు, ఇంత సొసైటీని చూస్తున్నారు, వాళ్ళని వదిలేయాలి, వాళ్ళే చక్కగా అడ్జస్ట్ అయిపోతారు. ఊరికి ఎమ్మడబడకూడదు, ఫోన్లు చేసి. సో ముఖ్యమైన ఈ మూడు పాయింట్స్ తప్పకుండా చెప్పాలి అండి. ఎలా ఉన్నావు అని ఎప్పుడు ఫోన్ చేయకూడదు, గంటలు గంటలు వాళ్ళు ఎమ్మటి పడకూడదు. తర్వాత ఇంట్లో తోబుట్టువులు ఉన్నట్టే ఎలాగైతే ఒక్కొక్కళ్ళది ఒక్కో నేచర్ ఉంటుందో అక్కడ కూడా ఒక్కొక్కళ్ళది ఒక్కో నేచర్ ఉంటుంది. సో మనం ఎంత బాగా అడ్జస్ట్ అయితే అంత హ్యాపీగా ఉంటామని చెప్పాలి. ఫోర్త్ పాయింట్, ఎప్పుడు కంపారిజన్ వస్తుంది వాళ్ళకి. ఫలానా వాళ్ళు ఎంత అన్యోన్యంగా ఉన్నారు, ఫలానా వాళ్ళు ఎంత బాగున్నారు, నాకు కూడా ఇలాంటి వాడు దొరుకుతాడేమో అని పెళ్ళి కాకముందు చాలామంది భయపడతారు. ఎక్కడా కూడా పర్ఫెక్ట్ కపుల్ అనేది ఉండదండి. ఈ ప్రపంచంలోనే పర్ఫెక్ట్ కపుల్ అనేది ఉండదు. అది అడ్జస్ట్ అయ్యి అవుతారు అట్లా. ఇద్దరు కూడా ఎంత బాగా అడ్జస్ట్ అయితే అంత పర్ఫెక్ట్ కపుల్ అవుతారు, అంతే. Two different means, two different అట్మాస్ఫియర్స్లో పెరిగిన వాళ్ళు, టూ డిఫరెంట్ పీపుల్, పర్ఫెక్ట్ ఎలా అవుతారు? అడ్జస్ట్ అయితే అవుతారు. సో ఇది fifth point. There is no perfect couple. Adjust అయ్యి పర్ఫెక్షన్ తెచ్చుకోవాలి. ఎంత అడ్జస్ట్ అయితే అంత పర్ఫెక్ట్ కపుల్గా కనబడతాం మనం. అది. సో ఈ ఫైవ్ పాయింట్ ఇంపార్టెంట్ పాయింట్స్ మనం చెప్పాలి. ఇంకొకటి, అత్తవారింట్లో ఏ కష్టం వచ్చినా హస్బెండ్ నుంచి కానీ, హస్బెండ్ నుంచి ముఖ్యంగా ఏదన్నా ప్రాబ్లం వస్తే నాకు ఫోన్ చేయకూడదు అని మదర్ చెప్పాలి. ఫస్ట్ చెప్పాల్సింది అక్కడున్న పెద్దవాళ్ళకి, అత్తగారికే చెప్పు, ఇలా చేస్తున్నాడు ఇలా అంటే ఆవిడే చక్కగా చెప్తుంది. It's easiest method solve చేసుకోవటానికి. అత్తగారితో ప్రాబ్లం వచ్చిందనుకో, అప్పుడు ఏం చేయాలి? హస్బెండ్ ఒక్కడున్నప్పుడు చెప్పు, అందరు కూర్చున్నప్పుడు చెప్పాలి. హస్బెండ్, అత్తగారు, మామగారు అందరు కూర్చున్నప్పుడు అత్తగారు ఇలా అన్నారు నాకు నచ్చలేదు అప్పుడు చెప్పాలి. అంతేగాని హస్బెండ్కి చెప్పి చెప్పిన అంటే అంటే అన్నీ డీల్ చేయలేరు వాళ్ళు. ఏమనుకుంటారో పెద్దవాళ్ళు, సడన్గా నేను వైఫ్ సైడ్ మాట్లాడితే ఏమనుకుంటారో అని. సో ఈ పాయింట్స్ అన్నీ కూడా ఎప్పుడైతే మనం చెప్పామో వాళ్ళు చాలా హ్యాపీగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఎవరో సంతోషంగా ఇన్స్టాగ్రామ్లో కలిసి సాంగ్స్ పెట్టి వీడియోలు చేస్తే వాళ్ళు పర్ఫెక్ట్ కపుల్, నేను పర్ఫెక్ట్ కపుల్ కాదేమో, నాకు దొరుకుతారే దొరుకుతారో లేదో. చూడండి, నువ్వు వీడియోలు చేసినంత మాత్రానే పర్ఫెక్ట్ కపుల్ కాదు, కనపడిన వాళ్ళందరూ కూడా పర్ఫెక్ట్ కపుల్ కాకపోవచ్చు. ఎవ్వరు కూడా నేను ఇందాక చెప్పినట్టు పర్ఫెక్ట్ ఉండరు, పర్ఫెక్ట్ అవుతారు. ఫ్రెండ్స్ అయితే ఎట్లా, ఇప్పుడు మీ క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళు ఎట్లయితే మీరు ఏదన్నా వాళ్ళు ఆ చెల్ లైట్ అనుకుంటారు, దులిపేసుకుంటారు. ఇది కూడా అంతే. ఒకళ్ళ కోపం వచ్చినప్పుడు ఒకళ్ళు తగ్గి, ఒకళ్ళ కోపం వచ్చినప్పుడు ఒకళ్ళు తగ్గి, అలా అడ్జస్ట్ అవుతూ ఉంటే you will become perfect couple. అంతే, ఇంకెక్కడా లేదు పర్ఫెక్ట్ కపుల్ అనే కాన్సెప్టే లేదు. ఎంత అడ్జస్ట్ అయితే అంత పర్ఫెక్ట్ కపుల్. ఇవి చిన్న చిన్నవే, ఈ చిన్న చిన్నవే చిలికి చిలికి గాలివాన. ఈ చిన్న చిన్నయే మనం చెప్పాలి. ఏ కంప్లైంట్ ఉన్నా అక్కడున్న నీకు ఎక్కడ సమస్య వచ్చిందో అక్కడే డీల్ చేసుకోమని తెలివిగా నేర్పించాలి, తెలివిగా మాట్లాడటం నేర్పించాలి. తర్వాత the most important point అంటే, ఇప్పుడు నువ్వు ఒక ఫ్యామిలీ ట్రీలోకి వెళ్తున్నావు. మనం ఒక ఫ్యామిలీ అని గీసామనుకోండి, ట్రీలో ఏమవుతుంది, ఈ ఈ ఈ కింద నుంచి వస్తారు, వీళ్ళకి నలుగురు పుట్టారు, ఈ నలుగురు నుంచి ఇట్లా నలుగురు అని ఫ్యామిలీ ట్రీ చిన్నప్పుడు పిల్లలు కూడా హోంవర్క్ ఇస్తారు కదా. సో ఫ్యామిలీ ట్రీలో నువ్వు ఉంటున్నావు అంటే ఈ ఫ్యామిలీ ట్రీలో నీకు ఎంత ఇంపార్టెన్స్ ఉంది. ఇక్కడి నుంచి బయటపడితే పుట్టింట్లో ఫ్యామిలీ ట్రీలో నువ్వు రావు కదా, అదొకటి ఎక్స్ప్లెయిన్ చేయాలి. సో నువ్వు ఇక్కడ ఎంత ఇంపార్టెంట్, ఈ ట్రీలో నువ్వు ఉండటం, ఇప్పుడు ఇదే ట్రీ ఈ బ్రాంచ్లో ఉండటం నువ్వు చాలా ఇంపార్టెంట్ అని ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇక్కడ ఉండాలి అంటే ఈ ట్రీకి సంబంధించిన వాళ్ళందరూ వస్తూ వెళ్తూ వస్తూ వెళ్తూ ఉండాలి, అవునా కదా? సో ఒకటేంటి అంటే అత్తింటి వాళ్ళు సపరేట్గా ఉన్నా సరే అత్తింటి గారు పుట్టింటి వాళ్ళు ఈక్వల్గా చుట్టాలు రావాలి. పుట్టింటి వాళ్ళు ఎక్కువగా వస్తున్నారు అంటే అది వేరే దానికి సంకేతం. అత్తింటి వారు ఎక్కువగా వస్తున్నారు అంటే నువ్వు గుడ్ అని అర్థం. ఇద్దరు ఈక్వల్గా వస్తే గుడ్, కానీ పుట్టింటి వాళ్ళే వస్తున్నారు అత్తింటి సైడ్ చుట్టాలు రావట్లేదు అంటే నువ్వు కలవట్లేదు అని అర్థం, అంతే కదా. ఫ్యామిలీ ట్రీలో ఎమడలేకపోతున్నావు. ఈ ట్రీ వాళ్ళు ఇక్కడికి రాకూడదు, ఈ ట్రీ వాళ్ళు ఇక్కడ ఉండాలి, ఈ ట్రీ వాళ్ళు ఇక్కడ ఉండాలి. ఈ ట్రీ అప్పుడప్పుడు గాలి రావాలి, అంతే, ఇట్లా వస్తూ పోతుండాలి. అండ్ దాని వీళ్ళే రాకూడదు, ఇది పుట్టింటి ట్రీ, ఇది అత్తింటి ట్రీ. సో వీళ్ళు ఎక్కువగా వస్తే ఈ ట్రీ బాగా డెవలప్ అయింది. వీళ్ళు సో నువ్వు ఏ ట్రీలో ఉన్నావో నీకు అది చాలా ఇంపార్టెంట్ అని చెప్పాలి. ఎంతసేపు ఈ ట్రీ వాళ్ళు ఇలా డిస్టర్బ్ చేయకూడదు, వాళ్ళ పని వాళ్ళని చేసుకొని ఇవ్వాలి. బట్ నీకు ఆపద వస్తే నేను ఉన్నా అని ట్రీ రావాలి, అంతే, పుట్టింటి ట్రీ. అంతేగాని మాట మొదలతో వచ్చే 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 ఈ ట్రీ ఏమైద్ది, ఏమవుద్దండి? అలాంటప్పుడు ఎందుకు పంపించాం మనం ట్రీలోకి? ఇక్కడే ఉంచుకుంటే అయిపోయేది ఫ్యామిలీ ట్రీలు, ఇక్కడికి ఎందుకు పంపించాం? అది ఎక్స్ప్లెయిన్ చేయాలి. అది రోజుకింత రోజుకింత మీరు కనుక ఇలా చెప్పగలిగితే మీ అమ్మాయికి ఎలాంటి సమస్య రాదు, ఇప్పుడు జరుగుతున్న గొడవలు రావు, డైవర్సులు రావు, ఏమీ రావు. ఇది నేను అమ్మాయికి అమ్మాయి పేరెంట్స్కి చెప్పే సూత్రాలు. ఇవన్నీ అర్థం చేసుకొని ఫాలో అయ్యండి. అలాగే ఇంకో వీడియో కూడా చేస్తా, అబ్బాయిలకి ఏం చెప్పాలనేది రేపు చేస్తా, ఓకేనా? నా వీడియో నచ్చినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, మీ కామెంట్స్ చెప్పండి ఎలా ఉన్నాయి వీడియోస్ అని. మీ కామెంట్సే నాకు తెలుసు, అంతసేపు వీడియో చూస్తున్నారు కదా, ఎలా ఉంది, ఇంక దేని మీద టాపిక్స్ చేయాలనేది కూడా నాకు టాపిక్స్ ఇవ్వండి ఫ్రెండ్స్. సో చాలా అవగాహన ఉంది, చాలా స్టడీ కూడా చేస్తుంటా ఓపిక్గా. సో మీకు ఏదన్నా అంశం మీద కావాలి అంటే తప్పకుండా కామెంట్స్లో తెలపండి. Thank you.